రుద్రవరంలో ఎన్నికల ప్రచారం రోడ్డు షోకి విశేష స్పందన. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం రుద్రవరం మండల కేంద్రంలో బుధవారం ఆళ్లగడ్డ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గంగుల బ్రిజేంద్రారెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా రోడ్డు షో నిర్వహించారు. ఈ రోడ్డు షో కార్యక్రమానికి మండలంతో పాటు చుట్టుప్రక్కల గ్రామ ప్రజలు విచ్చేశారు. ఈ కార్యక్రమానికి విశేష స్పందన వచ్చింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందాలని అహర్నిశలు కృషి చేసి పథకాలు అందించిన మన ప్రియతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాబోయే 13వ తారీఖున జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి మరియొకసారి ఆశీర్వదించాలని, మరలా వైసీపీ ప్రభుత్వం వస్తే ఆళ్లగడ్డ అభివృద్ధి చెందే దిశగా తీసుకువెళ్తాం కనుక ప్రతి ఒక్కరూ ఎంపీ మరియు ఎమ్మెల్యే ఓటు వేయవలసినదిగా ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో గంగుల ప్రభాకర్ రెడ్డి, గంగుల మనోహర్ రెడ్డి, గంగుల బ్రిజేంద్రారెడ్డి, గంధం రాఘవరెడ్డి, గంగిశెట్టి తిమ్మయ్య, కొల్లం పుల్లయ్య, కేసీ నరసింహులు, బైరి బ్రహ్మం, బైరి హరి, దేవగుడి జాకిర్ హుస్సేన్, వైసీపీ మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మీ బిడ్డ ఒక్కడే ఒకవైపున ఉన్నాడు, ఫలాని మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండె.
ఈరోజు ఉన్న కూటమి స్నేహితులే అంటున్నారు, నువ్వు ఇచ్చిన హామీలు అమలు పరచాలంటే దాదాపు 11 లక్షల కోట్ల రూపాయల హామీలు ఇచ్చినావు నువ్వు. మన రాష్ట్ర బడ్జెటే ఉండేది 3 లక్షల కోట్లు, మిగిలిన 8 లక్షల కోట్లు ఎక్కడి నుంచి తెస్తావయ్యా అంటే ముందు ఓటేని తర్వాత చూద్దామనే పరిస్థితుల్లో ఉన్నాడు. కాబట్టి మీరు ఆలోచన చేయండి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని కానీ, ఈ కుటుంబాలకి మేలు చేయాలని కానీ 1% కూడా ఆయనకు ఆలోచన లేదు. ఈరోజు ఆయన వయసు 75 ఏళ్ళు, రానున్న 5 ఏళ్లలో 80 ఏళ్ళు అవుతాడు. అంటే వచ్చేసరికి ఉంటాడో ఊడతాడో కూడా తెలియని పరిస్థితి. ఈరోజు మనం ఏమైనా తప్పు చేస్తే మన భవిష్యత్తు చెడిపోద్ది, ఆయనకేం కాదు. ఆయన ఆఖరి పోరాటం కాబట్టి ఏ విధంగా అయినా ఆత్ర పోరాటం చేస్తా ఉన్నాడు. ఏ విధంగా అధికారంలోకి రావాలని అలివి కాని హామీలు, అమలుకు సాధ్యం కాని హామీలు ఇచ్చి ఈరోజు ప్రజల్ని మోసం చేస్తా ఉన్నాడు. ఇది మీరందరూ కూడా గమనించాలి. ఈరోజు ఏమంటాడు? SC ST BC minority SC ST బీసీలకి అందరికీ కూడా 50 ఏళ్లకే పెన్షన్ ఇస్తా అంటున్నాడు. ఇస్తా అంటున్నాడా లేదా? ఇస్తా అంటున్నాడు. అదే విధంగా 18 ఏళ్ల నుంచి 60 ఏళ్ల వరకు ఉండే మహిళలకి ప్రతి ఒక్కళ్ళకి నెలకి 1500 రూపాయలు వాళ్ళ అకౌంట్లలో వేస్తా అంటున్నాడు. అంటున్నాడా లేదా? అంటే ఒక 50 ఏళ్ళు దాటిన వితంతువుకి ఎంత వస్తుంది నెలకి? ఆలోచన చేసినారా? ఒక 50 ఏళ్ళు దాటిన వితంతువుకి నెలకి 4000 రూపాయల పెన్షను. ఇక్కడికి విచ్చేసినటువంటి వేదిక మీద ఉన్నటువంటి రుద్రవరం గ్రామ పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి రుద్రవరం గ్రామ అన్నదమ్ములకి, అక్క చెల్లెమ్మలకి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా మీ గ్రామానికి ఎందుకు వచ్చినామో మీ అందరికీ తెలుసు. రేపు మే 13వ తారీఖున జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో మరొకసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇక్కడి నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశం ఇవ్వడం జరిగింది. కాబట్టి మీ అందరి ఆశీర్వాదం కోరనికి ఈరోజు మీ గ్రామానికి రావడం జరిగింది. నేను మీ అందరినీ కూడా ఒకటే కోరుతా ఉన్నాను. ఈరోజు 2019లో మీరందరూ కూడా మంచి మనసుతో పెద్ద ఎత్తున నన్ను ఇక్కడ ఆశీర్వదించి ఈ 5 ఏళ్ళు అసెంబ్లీకి పంపించారు. ఈ 5 ఏళ్ళు నేను అసెంబ్లీకి వెళ్ళినందుకు గాను ఈ రుద్రవరం టౌన్ కి ఒక్కదానికి దాదాపు 53 కోట్ల 61 లక్షల రూపాయలతో సంక్షేమ పథకాలు అందించడం జరిగింది. అదేవిధంగా 4 కోట్ల 28 లక్షల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు అంటే సచివాలయాలు కానీ, గ్రామంలో సీసీ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, ఇతర కార్యక్రమాల కింద 4 కోట్ల 28 లక్షల రూపాయలు ఇక్కడ ఖర్చు చేయడం జరిగింది. నేను ఇంత పెద్ద ఎత్తున సంక్షేమం చేసినందుకు గాను, ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి చేసినందుకు గాను దాదాపు ఇంటి స్థలాలు కూడా 226 మందికి ఇండ్ల స్థలాలు ఇప్పించడం జరిగింది రుద్రవరం గ్రామంలో. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి సంక్షేమం అందించినందుకు గాను మరొకసారి నాకు అవకాశం ఇస్తే మీ కుటుంబాలకు మరింత మేలు చేస్తాం, ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేస్తామని చెప్పి అడగడానికి ఈరోజు మీ గ్రామానికి రావడం జరిగింది. ఇది మీరు అందరూ కూడా గమనించాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఈరోజు మన ప్రత్యర్థులు ఈ విధంగా అడిగే పరిస్థితి ఉందా ఒక్కసారి ఆలోచన చేయమని మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. వాళ్ళు ఏమన్నా మన మండలానికి కానీ, రుద్రవరం మండలానికి కానీ, రుద్రవరం టౌన్ కి కానీ ఏం కార్యక్రమాలు చేశారో, 5 ఏళ్లలో మంత్రిగా ఉండి ఎమ్మెల్యేగా ఉండి ఏం కార్యక్రమాలు చేశారో ఒక్కసారి ఆలోచన చేయండి అని చెప్పి కోరుతా ఉన్నాను. ఈరోజు అదే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు, ఈరోజు తెలుగుదేశం అధినేత గారు ఏ విధంగా అబద్ధపు హామీలు ఇస్తా ప్రజల్ని మళ్ళా మభ్యపెట్టి మోసం చేయాలని ప్రయత్నం చేస్తున్నారో ఒక్కసారి గమనించమని మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా. ఈరోజు 2014లో ఆయన 600 పైచిలకు హామీలు ఇచ్చి దాంట్లో 6 అంటే 6 హామీలు కూడా నెరవేర్చని పరిస్థితి. ఆ రోజు ఎంతసేపు అమరావతిలో కూర్చొని ఆ భ్రమరావతి కడుతున్నానని చెప్పి, మరో సింగపూర్ కడుతున్నానని చెప్పి ఇక్కడికి మనకి 3D ఫోటోలు పంపించాడు. కానీ ఒక్క రోజు కూడా చెప్పిన ఏ ఒక్క కార్యక్రమం కూడా చేయలేదు. ఆ రోజు రైతన్నలకందరికీ కూడా బేషరత్ రుణమాఫీ చేస్తా అన్నాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం 1.5 లక్షలు చేస్తా, అది 5 విడతల్లో చేస్తా అన్నాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత 2 విడతలు చేసి తర్వాత ఇంతకంటే ఓడేం చేయలేడని ఆ రోజు రైతన్నలందరినీ కూడా బ్యాంకులలో డిఫాల్టర్లను చేశాడు. మీకు గుర్తుంటే ఆ రోజుల్లో మీరు క్రాప్ లోన్ మూడోసారి రెన్యూల్ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు మీరు డబ్బులు కట్టిన తర్వాత బ్యాంకు మేనేజర్లు తిరిగి మీకు లోన్లు ఇవ్వలేదు ఆ రోజు. ఎందుకంటే ఈయన కడతాడని చెప్పి నమ్మకంతో మీరు కట్టకపోవడంతో మిమ్మల్ని డిఫాల్టర్లుగా రైతులందరినీ ఆ రోజు బ్యాంకులలో నిలబెట్టాడు. ఆ రోజు పొదుపు మహిళలకు చెప్పాడు, బేషరత్గా మీ పొదుపు రుణాలన్నీ మాఫీ చేస్తాను, మీ బ్యాంకులలో ఉండే బంగారం ఇంటికి తెచ్చిస్తాను అని చెప్పాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి వాళ్ళకి రుణమాఫీ చేయకపోగా వాళ్ళు ఆఖరికి కరువు పనికి పోతే కరువు పని డబ్బులు కూడా బ్యాంకులో వాళ్ళు పట్టుకుంటుంటే కనీసం వాళ్ళకి చెప్పే పరిస్థితి కూడా లేకుండా చేసినాడు. అదే విధంగా నిరుద్యోగ యువతకందరికి కూడా 2000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు. ఒక్క రూపాయన్న మీ గ్రామంలో ఎవరికన్నా నిరుద్యోగ భృతి వచ్చిందా? ఇక్కడ ఇంతమంది యువకులు ఉన్నారు. 2014లో మీ అన్ననో తమ్ముడో మీ కొడుకులో ఎవరొకరు ఆ రోజుకి డిగ్రీలు ఇంజనీరింగ్లు పూర్తి చేసి ఉంటారు. మరి ఎవరికన్నా ఒక్క రూపాయన నిరుద్యోగ భృతి వచ్చిందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఆ రోజు చెప్పాడు, మీ ఇంట్లో ఆడపిల్ల పుడితే ఆడపిల్ల పుట్టినందుకు ఇంటికి 25,000 రూపాయలు ఇస్తాను అని చెప్పాడు. మరి 2014 నుంచి 19 వరకు ఎంతమంది ఆడపిల్లలు పుట్టారు, ఎంతమందిగా 25,000 వచ్చాయి ఒక్కసారి ఆలోచన చేయండి అని చెప్పి కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఆ రోజు చెప్పాడు, మీ అందరికి కూడా గ్యాస్ సిలిండర్లు. ఈరోజు ఏం చెప్తాడు, ఈరోజు మేనిఫెస్టోలో సూపర్ 6 అని రాసుకొని దాంట్లో ఇంటికి 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తాను సంవత్సరానికి అని చెప్తా ఉన్నాడు. 2014లో ఏం రాసినాడు తెలుసా? మీ ఆధార్ కార్డుతో సంబంధం లేకుండా గ్యాస్ వాడే ప్రతి కుటుంబానికి 100 రూపాయలు సబ్సిడీ నేరుగా మీ అకౌంట్లలో పడేలాగా చేస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఆ 100 రూపాయలు ఎవరికన్నా వచ్చిందా? 5 ఏళ్లలో ఒక్క సిలిండర్ కన్నా, ఒక్క మహిళ కన్నా, ఒక అన్నదమ్ముడి కన్నా చూసినారా? మరి ఆ రోజు ఒక్క సంక్షేమ పథకం అందియకుండా ప్రజల్ని మోసం చేసి గద్దెనెక్కిన తర్వాత ప్రజల గురించి వదిలేశాడు. ఈరోజు మళ్ళా తిరిగి ఎలక్షన్లు వస్తే దసరా వేసగాళ్ళు ఎలక్షన్కి ఎట్లా, దసరా పండుగలకి ఎలా వస్తారో ఆ విధంగా ఈరోజు దసరా వేషాలు వేసుకొని బయలుదేరాడు. మళ్ళా రంగురంగుల కాగితాలు పట్టుకొని బయలుదేరాడు. ఈ రోజు ఆయన ఒక కూటమిలో ఉన్నాడు, బీజేపీ, జనసేన.